వాళ్ళే మా దాంట్లోకి వచ్చాక క్యాన్సర్ తగ్గిపోయి, క్యాన్సర్ తగ్గిపోయేలాగుంటే మరి హాస్పిటల్ ఎందుకు? హాస్పిటల్ అక్కర్లేదు, మెడిసిన్స్ అక్కర్లేదు. వీళ్ళు అబద్ధ మాటలతో చెప్పి మనల్ని మతం మార్చి మన సొమ్మును వాళ్ళ జేబులో పెట్టుకుంటారు. మనం ఎప్పుడు అలానే ఉంటాం. మన కూలి పనికి వెళ్తాము, నాలి పనికి వెళ్తాము, ఎలాగెళ్తాం అలాగే వెళ్తాం. మన జీవనోపాధి మందే. కానీ వాడు బాగుపడతాడు, మన కష్టార్జితాన్ని సగం దొబ్బుతాడు.
మన ఊరు పాస్టర్ వస్తే ఎలా అవుతుందో తెలుసు కదా. లోకల్ జాబ్ చేస్తున్నాడు, ఎంత సంపాదించాడు?
మరొక విషయం ఏంటంటే అది రాస్తారు కదా, తైలం, తైలం ఎక్కడి నుంచి వస్తుంది? మన కొబ్బరి చెట్లు పంట పండించాలంటే మనందరం కూడా ఒక కోడు కోసి పూజ చేసి చేస్తాం. ఒక కొబ్బరి తోట అయినా, వరి పంట అయినా, ఏదైనా. మరి కొబ్బరి చెట్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన తిరుపతి దేవస్థానం, విజయవాడ, ఇలా పెద్ద పెద్ద దేవస్థానాల నుంచి వెళ్ళే కొబ్బరి చెట్ల నుంచి వెళ్ళే నూనె డబ్బాల్లో తయారై వస్తుంది. దాన్ని మళ్ళీ తీసుకెళ్ళి అద్భుతాలు అంటారు. ఏ అద్భుతాలు జరుగుతాయి? ఏం అద్భుతం? నేను వెళ్ళా, 10 సంవత్సరాలు వెళ్ళా. ఒక దాంట్లో 5 సంవత్సరాలు వెళ్ళాను, ఒక దాంట్లో 10 సంవత్సరాలు వెళ్ళాను. ఏకంగా నేనైతే మా అయ్యగారు ఉండే తల మీద ఫ్యాన్ కొన్నది నేనే. ఫస్ట్ గుంటానే అనుకోకుండానే ఎండు గ్లాస్ కొనుక్కున్నానమ్మా. కొనుక్కుని ఏ అద్భుతాలు జరుగుతాయని అందులోని చక్కగానే అయ్యగారికి నీరసం రాకూడదని వారసాలు పోసి ఆ ఎండు గ్లాసులో అయ్యగారికి ఇచ్చాను. అదే అయ్యగారు కొడుకు ఈ రోజు నా యూట్యూబ్ ఛానల్ మీద రిపోర్ట్లు కొడుతున్నాడు. మరి అన్ని మతాలు ఒకటని అన్నాడు, అంటున్నాడా? లేదు కదా. మరి మనం ఎందుకు అనుకోవాలి? ఈ రోజు నేను ధర్మం కోసం పనిచేస్తున్నానని చెప్పని నా మీద కక్ష కట్టుకుని నా యూట్యూబ్ ఛానల్ మీద రిపోర్ట్లు కొడుతున్నారు. మరి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నది ఆ వాక్యానికి ఏదో అర్థం?